హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Laddu's vlogs. ఈరోజు ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన jonna gudalu చేసుకుందామండి. నా చిన్నప్పుడు ఎక్కువగా జొన్న రొట్టె, ఇంకా jonnalu, మక్కలు అంబలిగా చేసుకొని తాగేవాళ్ళము. ఇంకా ఉలువలు, బొబ్బర్లు, అనుములు ఇవే ఎక్కువగా గుడాలు చేసుకొని తినేవాళ్ళము. అయితే ఇది ఈవినింగ్ స్నాక్స్లోనైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనైనా తీసుకోవచ్చండి. అయితే ఈ టేస్టీగా ఉండే jonna gudalu ఎలా చేయాలో చూపిస్తారండి. ముందుగల్లా తెల్ల జొన్నలని ఒక 2 గ్లాసెస్ తీసుకొని అవి మంచిగా వాష్ చేసి జొన్నలు మునిగే వరకు నీళ్లు పోసుకోండి. నేనైతే 10 వరకు బాదం పప్పులను ఇందులోనే వేసి నానబెడుతున్నాను. కొన్ని బొబ్బర్లు ఇంకా కొన్ని పెసర్లు కూడా ఇందులోనే వేసి పైన మూత పెట్టి రాత్రంతా నానబెట్టుకోవాలి.
ఏ
పప్పులైనా మనం కుక్ చేసుకునే ముందు బాగా నాననివ్వాలి, లేదంటే అందులోని పోషకాలు ఎక్కువగా మనకు అందవంట. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని రాత్రంతా నానిన జొన్నలు ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసి 2 గ్లాసెస్ నీళ్లు కూడా పోసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. నేను పెసర్లను కూడా ఇందులోనే ఉడికిస్తున్నాను, ఎందుకంటే టైం సేవ్ అవుతుందండి. మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళైతే పెసర్లు, జొన్నలు ఇవి ఉడకపెట్టాలంటే కుండలను యూజ్ చేసేవాళ్ళు. కానీ మనకు ప్రెషర్ కుక్కర్స్ వచ్చి పని చాలా ఈజీ అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. రాత్రంతా నానున్నాయి కనుక జల్దే ఉడుకుతాయండి జొన్నలు. ప్రెషర్ బయటికి పోతున్నప్పుడు వాటర్ బయటికి పోకుండా ఇలా నేను క్లాత్ పెట్టానండి. ఇన్ కేస్ వాటర్ వచ్చినా సరే స్టవ్ మీద మొత్తం వాటర్ పడకుండా ఈ క్లాత్ పీల్చుకుంటుంది. జొన్నలని చేత్తో ప్రెస్ చేస్తే మెత్తగా అవ్వాలి, అప్పుడు మంచిగా ఉడికినట్టు. ఈ జొన్నలు అయితే మస్తు మంచిగా ఉడికినాయండి. ఒక స్ట్రైనర్ తీసుకొని దాని సాయంతో వాటర్ మొత్తం వడబోయాలి. ఇక తాలింపుకి ఒక ఉల్లిగడ్డ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. ఒక 3 మిరపకాయలు, కొంచెం కొత్తిమీర కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కాగినంకల్లా ఒక హాఫ్ స్పూను ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడే వరకు ఉంచండి. నెక్స్ట్ కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి వేసి మంచిగా గోలియండి. నెక్స్ట్ కొంచెం ఉల్లిగడ్డలు ఇందాక కోసుకున్నాం కదండి, అవి కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి మంచిగా ఉడకనివ్వండి. కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టి వదిలేయండి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం వేసి ఆ పచ్చిదనం పోయేంత వరకు అలా గోలియండి. నెక్స్ట్ ఇందాక ఉడకపెట్టుకున్న jonnalu ఉన్నాయి కదండి, అవి jonnalu, నెక్స్ట్ బొబ్బర్లు, పెసర్లు వేసి మంచిగా మిక్స్ చేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేయండి. మీకు ఇష్టమైతే కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. అంతే, సూపర్గా ఉండే jonna gudalu రెడీ అండి.
ఇట్లా.
మీకు జొన్న రొట్టెలు చేయలేని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి. చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా ఈజీ అండ్ టేస్టీ మరియు హెల్దీ కూడా. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మరియు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.